జిల్లా కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో మంగళవారం ఏలూరు జాతర మహోత్సవాల ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ సంయుక్తంగా సంబంధిత అధికారుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మాట్లాడుతూ ఏలూరు నగరంలో అత్యంత వైభవంగా జరిగే జాతర మహోత్సవాలకు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. జాతరలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనే అవకాశం ఉన్న దృష్ట్యా ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు బందోబస్తు ప్రణాళికను రూపొందించాలన్నారు. అంబులెన్స్, అగ్నిమాపక వాహనాన్ని అందుబాటులో ఉంచనున్నట్లు తెలిపారు. పారిశుధ్య నిర్వహణకు అదనపు సిబ్బందిని నియమించి చెత్త తొలగింపు పనులు నిరంతరాయంగా చేపట్టాలని అన్నారు. జేబు దొంగలను, ఆకతాయిలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. గ్రామ వార్డు సచివాలయంలో మహిళా పోలీసులను, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలన్నారు. పలు సేవా స్వచ్ఛంద సంస్థల సేవలు వినియోగించుకోవాలని సూచించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ జాతర కమిటీ నిర్వాహకులు, పోలీసులు సమన్వయం చేసుకుంటే జాతర విజయవంతం అవుతుందని అన్నారు. ఏలూరు జాతర సందర్భంగా ఎవరూ కూడా సంక్రాంతి పండగ కూడా చేసుకోలేదని తెలిపారు. జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు అమ్మవారికి కుంభం పోయిట, అమ్మవారి ఊరేగింపులు తూర్పు వీధి, దక్షిణపు వీధి, పవర్పేట, లక్ష్మీవారపేట, ఆదివారపేటలో ఐదు ప్రదేశాలు ఉన్నాయని తెలిపారు. ఫిబ్రవరి ఒకటి, రెండు తేదీలు కుంభం పోయిట, అమ్మవారి ఊరేగింపులు పడమర వీధిలో మాత్రమే జరుగుతాయని తెలిపారు. ఫిబ్రవరి ఎనిమిది, తొమ్మిదో తేదీల్లో కుంభం పోయిట, అమ్మవారి ఊరేగింపులు తంగెళ్లమూడిలో మాత్రమే జరుగుతాయని జిల్లా కలెక్టర్కు వివరించారు. ఇందుకు అనుగుణంగా జిల్లా యంత్రాంగం ఏర్పాట్లకు సహకరించాలని కోరారు. ముందుగా ఏ గ్రామాల్లో అమ్మవారి జాతర జరుగుతుందో టామ్ టామ్ ద్వారా తెలియజేసినట్లయితే ఇబ్బందులు తలెత్తవని అన్నారు. ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ ఏడేళ్లకు ఒకసారి జరిగే ఏలూరు అమ్మవారి జాతర తమ పాలక వర్గంలో జరగడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి V Visweswararao, Nuzvid sub collector Bollipalli Vinutna, Eluru R D O M Achyuta Ambareesh, నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor P J Amrutham, D C H S doctor B Paul Satish Kumar, Setwell C E O K S Prabhakar Rao, D S P D Shravan Kumar, జిల్లా tourism manager S Pattabhiramanna, tahsildar K Gayatridevi, A M C chairman, Powerpet జాతర కమిటీ కన్వీనర్ మామిళ్లపల్లి పార్థసారథి, జాతర కమిటీ కన్వీనర్లు చోడే వెంకటరత్నం, వంకినేని భానుప్రకాష్, అద్దేపల్లి శ్రీనివాస్, హేమంత్, ఇసుకపల్లి తాతారావు, మాగంటి హేమ, పట్టణ ప్రముఖులు, కమిటీ సభ్యులు, పలు సేవా సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అవుతున్నాయి. సో మనకు సెక్యూరిటీ యాంగిల్ కానీ, ఫుట్ఫాల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ కానీ, ఫైర్ సేఫ్టీ అన్ని రకాలు అండ్ పబ్లిక్ ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ మూవ్మెంట్ కానీ, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారా?
ఆ.
Yeah, medical department. So అన్ని యాంగిల్లో అండ్ ఎన్డోమెంట్స్ డిపార్ట్మెంట్కి ఏమైనా రోల్ ఉంటే అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్. సో అందరికీ చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో మనకి ఈ ఏమి పీస్ఫుల్గా అంత ప్రశాంతంగా దర్శనం చేసుకున్నట్టు ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం ఈ జాతరని కనెక్ట్ చేయాలి. It is very prestigious and it is an honour. Every ten years వస్తున్నప్పటికీ I'm కలెక్టర్ కాబట్టి it is it is a proud moment also for me. So ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, ఆయనని కొన్ని పాయింట్స్లో కూడా ఇప్పుడు మనకు హైలైట్ చేసి చెప్తారు. తర్వాత ఆల్ the departments me roles responsibilities clarity తీసుకుంటారు.
అందరికీ నమస్కారం. ఏదైతే ఇప్పుడు జాతర వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా జరుగుద్ది. ఇదివరకు జరిగిన రోజులకి ఇప్పుడు జరిగిన రోజులకి తేడా ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియా పరంగా కానీ జాతర మహోత్సవం అన్ని చోట్ల కలిసి చేయటంలో చాలా ప్రెస్టేజ్గా అలాగే అంగరంగ వైభవంగా జరుగుతుందో జనం అనేక మంది ఏలూరు రావడానికి అందరూ కూడా ఉన్నారు. దానికి నిదర్శనం ఏంటంటే పండగ అనేది మొన్న మూడు రోజులు కూడా ఏలూరు నియోజకవర్గంలో ఎవరో చేసుకోవాలి. మీరు అందరూ కూడా చూసారు, భోగి మంట అనేది ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఇలా అంటే అందరూ కూడా డిపెండ్ ఆన్ జాతర చేసుకోవాలనే నిర్ణయంతో ఉన్నారు కాబట్టి క్రౌడ్ హెవీగా ఉన్నది. మీకు పలానా దగ్గర ఇబ్బంది వస్తుంది, మీరు అందరూ చేసిన వాళ్ళు ఇంతకుముందు ఈ ఇబ్బంది వస్తుందంటే ఈ ఇబ్బంది దగ్గర మాకు ఇలా కావాలనేది. అలాగే మీరు కూడా అంతా పోలీస్ పెట్టాలంటే ఉండదు, మీరు కూడా వాలంటీర్స్ పెట్టుకుని ఒక డ్రెస్ కోడ్ ఇవ్వండి. మీ దగ్గర నుంచి ఏ రిక్వెస్ట్ ఉన్నదనేది మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క జాతర టైం మీరు చెప్పండి. మీకున్న ఇబ్బంది ఏదైనా ఉందంటే క్లియర్ చేస్తాం. అలాగే పడమర వీధి వచ్చేసరికి హైయెస్ట్ ఒకటి రెండు తారీఖులు దాన్ని కంబైన్డ్గా అందరూ కలిసి చేస్తారు. ఈ జాతరలో ఐదుగురు ఒకసారి చేసుకున్నప్పటికీ కూడా దానికి మళ్ళీ ఈ ఐదుగురు జాతరలో వచ్చే జనం అందరూ కూడా మళ్ళీ రిపీట్ అవుతారు. దాంట్లో తంగిలమీడి వచ్చేసరికి ఎనిమిది తొమ్మిది, దానికి మన సెక్యూరిటీ ఈజీగా సరిపోదు, పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి ఉండదు. కానీ దీనికి వచ్చేసరికి ఈ ఐదు జాతరలో కలిపి ఒక దగ్గరే జరిగితే వన్ టౌన్లోంచి టూ టౌన్లోకి వచ్చి టూ టౌన్లో వచ్చి అందరూ కలిసి చివరికి వచ్చి ఇచ్చేస్తారు. మీరు ప్లానింగ్ కరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎవరైతే ఉన్నారో ఆ ప్లానింగ్ కరెక్ట్గా తీసుకోగలిగితే ఇది అవుతుంది మనకి.
సాయిబాబా గుడి, కొంకినేని వారి వీధి, బోసుబొమ్మ, వేణుగోపాల స్వామి గుడి. వేణుగోపాల స్వామి గుడి నుండి కొత్త రోడ్డు వస్తుందండి. వేణుగోపాల స్వామి గుడి నుండి కొత్త రోడ్డు వస్తుంది. కొత్త రోడ్డు నుండి బెజవాడ నాగేశ్వరరావు గారు టర్నింగ్ వస్తుంది.
బిల్డింగ్
ఆ టర్నింగ్లో వచ్చి గడియార స్తంభం అండి.
Find out.
గడియార స్తంభం గడియార స్తంభం నుండి మెయిన్ బజార్ స్ట్రైట్, మెయిన్ బజార్ నుండి బిర్లా భవనం సెంటర్, చందనా బ్రదర్స్, చందనా బ్రదర్స్ నుండి యాజ్ పెద్దంతిన మీద నుండి డైరెక్ట్గా అండి. అంటే అక్కడ ఆవేళ
నుంచి వెళ్తారు మీరు పాత బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇంకా
పాత బస్ స్టాండ్ నుండి వెళ్ళినాక ఆ వంతెన దాటినాక వేషాలు ముందుకు వెళ్ళిపోతాయి. ఈ బండి మటుకు లక్ష్మీవారపేట గుడి ఒక బండి, బండి మటుకు లక్ష్మీవారపేట గుడి నుండి కొర్ల బండి ఒకటే అండి.
వెళ్ళాలి కొర్ల బండి.
మళ్ళీ జాయిన్ అవుతుందండి మన స్టేడియం రోడ్డు అలా యూటర్న్ తీసుకుని ఒక చిన్న టూ హండ్రెడ్ మీటర్స్ అండి. అక్కడ నుండి మన గేటు Palagudem centre.
Bus stand police circle తిరిగి కరంతర్ మీదుగా పవర్పేట స్టేషన్ రోడ్డు, అక్కడ నుంచి గాలు గంగులపడి గంగానమ్మ గుడి, చేపల సెంటర్, పండుగొప్ప సెంటర్, నూకాలమ్మ గుడి, మీ సేవ మీదుగా తోడుదిబ్బ వాటర్ ట్యాంకు, అక్కడ నుంచి ఆదివారపేట గంగానమ్మ గుడి దగ్గర ఒక టెన్ మినిట్స్ అలా ఆగి అక్కడ నుంచి అల్లూరి సీతారామరాజు స్టేడియం మీదుగా మన అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ నుంచి బయటకు వెళ్ళిపోతాం.
బ్యారికేడ్
మాకు ఎవరికి ఇబ్బంది లేదు, మాకు ఎవరు
వీళ్ళకి ఎవరు టచ్ అవ్వదు. సో బ్యారికేడ్ what
కదా.
కొర్లబండి ఊరేగింపు ఉండదు వాళ్ళకి.
ఆ.
మన ఇప్పుడు ఆదివారపేటలో మన మనం వాళ్ళ దగ్గర వాళ్ళకి చెప్తే వాళ్ళు మళ్ళీ దాటించి మనకు అప్పచెప్తారు. అలాగే తూర్పు వాళ్ళు లక్ష్మీవారపేట.
మన ఆ గోకుల్ టీవీఎస్ దగ్గర నుండి ఓన్లీ.
ఫోర్ నాలుగు గంటలకే దర్శనాలు అయిపోయినాయి, ఊరేగింపు కూడా అయిపోయింది. తర్వాత కింద తప్ప అమ్మ కలెక్టర్ గారు వీళ్ళందరూ, ఎస్పీ గారు, రవిప్రకాష్ గారు, వీళ్ళు జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా డిపార్ట్మెంట్ని మా జాతరకి కేటాయిస్తాం జరిగిందమ్మా, పడమర జాతర. ఎందుకంటేనమ్మా లాస్ట్ జాతర ఊరేగింపు రోజున టెన్ ల్యాక్స్ మంది జనం ఉంటారమ్మా.
వీళ్ళది లాస్ట్
మాది టెన్ ల్యాక్స్ మంది ఊరేగింపుకి జనం వస్తారు.
రోడ్స్ చాలా చిన్న రోడ్స్ మేడం అక్కడ, ఎందుకంటే ఇళ్ల మధ్యలో తిరుగుతుంది కొర్రల బండి అండి. దాంతో ఏంటంటే కొంచెం మాకు రోడ్స్ కొంచెం ఇబ్బంది, కొన్ని చిన్న చిన్న రిపేర్స్ అంటే చేయించాలి మేడం. మెయిన్ అంటే అక్కడ స్కూల్స్ కొంచెం మాకు ఆ రోజున.
లోకల్ హాలిడే మీ ఒక్కరే అడుగుతాం.
మీరు ముందు అనౌన్స్ చేసేయండి, అప్పుడు ఒక సందులో వాళ్ళు ఇంకో సందులోకి రారు. డెఫినెట్ గా మీరు ఏదైతే కొర్ల బండి వస్తుంది అనుకుంటారో ఆ రూట్ మ్యాప్ మైక్ లో అనౌన్స్మెంట్ చేయించేసేయండి ప్రతి జాతర వాళ్ళు కూడా.
అలాగే
చేంజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మా సందులోకి వస్తుంది కదా అని చెప్పి ఆ సందులో వాళ్ళు ఆ సందులోనే స్టాగ్నెంట్ అవుతారు. మీరు అలా చెప్పలేదనుకో మా సందులోకి వద్దో రాదో అని ఒక సందులో వాళ్ళు ఇంకో సందులోకి వచ్చేయడానికి చూస్తారు.
అలాగే సార్.
మీరు అది కొద్దిగా అవాయిడ్ చేస్తే ఏదైనా వస్తే టెన్ పర్సెంట్ మంది కామన్ పీపుల్ వస్తారు, అది వేరే విషయం. కానీ మీరు చెప్తే మా ఇంటి దగ్గరికి వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఎవరిదైతే స్పేస్ ఎక్కువ ఉంటుందో ఆ ఇంటి దగ్గర ఎక్కువ మంది నిలబడి చూస్తానికి అవకాశం వాళ్ళే చూసుకుంటుంటారు. మనం ఇక్కడ వస్తే క్లియర్ గా కనిపిస్తుంది. అది మీరు క్లియర్ గా అనౌన్స్మెంట్ చేసేస్తే అలా పాంప్లెట్ రూపేణా పంపించే పంచిపెట్టండి, మైక్ లో కూడా అనౌన్స్మెంట్ చేయించండి, ఈజీ అవుతుంది మనకు. క్రౌడ్ ఒకసారి ఒకే సందులోకి ఎక్కువ మంది రాకోవాలి.
మొన్న మిమ్మల్ని అడిగినట్టుగానే మాకు మెయిన్ ఏంటంటే.
బట్ ప్లాన్.
అందరినీ డ్యూటీ వేసేయండి. క్యూ లైన్స్ కానీ కోఆర్డినేషన్, వీళ్ళు స్టార్ట్ అయ్యారు, వీళ్ళు స్టార్ట్ అవ్వచ్చు, అలాంటి కోఆర్డినేషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా స్టాగరింగ్ చేయడానికి అంటే ప్రతి చోట్ల సీనియర్ ఆఫీసర్ డెప్యూట్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా వాచర్ బోర్డ్ పెట్టాలి. మెడికల్, సో ఇప్పటికి ఎక్కువ ఫుట్ఫాల్ ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న హర్టింగ్ నుంచి పెద్ద పెద్ద వరకు ఇన్సిడెంట్, హార్ట్ అటాక్ వచ్చేయవచ్చు, బీపీ తక్కువ ఉండొచ్చు, షుగర్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఫుట్ఫాల్స్ ఎక్కువ ఉన్నారు, చాలా మంది తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ యాంగిల్లో అన్ని పాయింట్స్లో ఖచ్చితంగా మెడికల్ క్యాంప్ పెట్టాలి. గుడి ప్రెమిసెస్లో మెడికల్ క్యాంపు, దారిలో ఎక్కడైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, ఇక్కడ కొంత ఎక్కువ క్రౌడ్ వస్తారని మీరు ఎక్కడైనా ఎక్కడ రిక్వెస్టేషన్ చేస్తే ఈ సెవెన్ జాతర వాళ్ళు అక్కడికి మెడికల్ టీమ్స్ ఖచ్చితంగా పెట్టాలి.
ఈ.